Tollywood young heroine, national crush Rashmika Mandanna గురించి పెద్దగా పరిచయాలు అవసరం లేదు. ఒకవైపు వరుస సినిమాలు చేస్తూనే చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది. ఇటీవల ఈమె పెళ్లి గురించి రోజుకో వార్త చక్కర్లు కొడుతుంది. ఇండస్ట్రీలోని స్టార్ హీరోతో డేటింగ్లో ఉందనే వార్తలు సోషల్ మీడియాలో గత కొద్ది రోజులుగా వినిపిస్తున్నాయి. కానీ ఈమె మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఆ మధ్య వాళ్ళిద్దరూ కలిసి తిరిగిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. ఇక తాజాగా ఆమె పెళ్లి గురించి టాలీవుడ్ ప్రముఖ ప్రొడ్యూసర్ క్లారిటీ ఇచ్చారు. ఆమె స్టార్ హీరోను పెళ్లి చేసుకోబోతుందని లీక్ చేశారు. ఇంతకీ ఆయన ఎవరి పేరు చెప్పారు? అందరూ ఊహించినట్టుగా విజయ్ దేవరకొండేనా? rashmika mandanna తన అందం, నటనతో దేశవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకుంది. కోట్లాది మంది యూత్ గుండెల్లో కలల రాణిగా ముద్ర వేసుకోవడమే కాదు, నేషనల్ క్రష్గా మారిపోయింది. తన సినిమాలతో పాటుగా సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగానే ఉంది. ఇటు సౌత్లో అటు నార్త్లో మంచి ఫామ్లో ఉన్న హీరోయిన్ ఇటీవల అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన పుష్ప టూ సినిమాతో మరింత పాపులారిటీ సొంతం చేసుకుంది. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. కానీ లవ్ మ్యాటర్ మాత్రం ఎప్పుడూ వైరల్ అవుతూ వస్తుంది. రష్మిక కన్నడ హీరో రక్షిత్ శెట్టితో తొలుత నిశ్చితార్థం చేసుకుంది. ఎంగేజ్మెంట్ వరకు వచ్చిన వీరి ప్రేమయానికి పెళ్లి పీటలు ఎక్కకముందే ఎండ్ కార్డ్ పడిపోయింది. దాని తర్వాత కొన్నాళ్ళు పెళ్లి ప్రస్తావన రాలేదు. ఇక ఇప్పుడేమో రౌడీ హీరో విజయ్ దేవరకొండతో ప్రేమలో ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. వీరిద్దరూ డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అలాగే పలు సందర్భాల్లో ఇండైరెక్ట్ గా తాము రిలేషన్లో ఉన్నామంటూ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. దీంతో వీరిద్దరూ త్వరలో పెళ్లి పీటలు ఎక్కుబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. తాజాగా ఈ నిర్ణయంపై ప్రొడ్యూసర్ నాగవంశీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాలయ్య హోస్ట్ గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ టాక్ షోకి గెస్ట్ గా వచ్చారు. ఈ సమయంలో బాలకృష్ణ రష్మిక గురించి ప్రస్తావన తీసుకురాగా ప్రొడ్యూసర్ నాగవంశం మాట్లాడుతూ పలు విషయాలను పంచుకున్నారు. ఇంతకి వీరి ప్రేమాయానం గురించి ఏం చెప్పారంటే, తెలుగు ఇండస్ట్రీలో హీరోను పెళ్లి చేసుకుంటుందని తెలుసు సార్, కానీ ఎవరో ఏంటో అనేది మాత్రం చెప్పట్లేదు ఇంకా అని అన్నారు. అంటే విజయ్ దేవరకొండనే అని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. పెళ్లి ఎప్పుడు అని కామెంట్స్ చేస్తూ రచ్చ చేస్తున్నారు. మొత్తానికి రష్మిక విజయ్ పెళ్లి అనే మ్యాటర్ లీక్ అయింది. మరి ఈ వార్తలపై రష్మిక త్వరలోనే క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.